వచ్చేసింది వచ్చేసింది, మనం ఎదురు చూస్తున్న గురువారం అయితే వచ్చేసింది అనమాట. గురువారం ముందు రోజు, ఇదైతే బుధవారం రోజు అనమాట. ఇల్లు అన్నీ బాగా క్లీన్ చేసుకున్నాం. క్లీన్ చేసిన తర్వాత అయితే ఇంకా అన్నిటి దగ్గర మట్టితో అలికేసామన్నమాట. ఎర్రమట్టి ఏదైతే ఇక్కడ ఒడిశాలో అయితే చాలా ఫేమస్. గురువారం పూజ అయితే చాలా బాగా చేస్తారు. మార్నింగ్ 2 o'clockకి లెగిసి అన్ని వంటలు కూడా కంప్లీట్ చేసుకుంటారనమాట. మేము కూడా ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇలా సెలబ్రేషన్ అయితే చేసుకోవాలనేసి ఇల్లంతా క్లీన్ చేసి అయితే అలికేసాం. మా అమ్మ ఏదో ముగ్గు కోసం ట్రై చేసింది, పని చేయలేకపోయింది. ఎందుకంటే అది పిండి, తడి పిండి అనమాట. బియ్యం నానబెట్టుకొని గ్రైండ్ చేసుకొని ఇలా ముగ్గులు అయితే ఇల్లంతా లక్ష్మీదేవి పాదాలతో నింపుకోవాలి. అలాంటప్పుడు లక్ష్మీదేవి మన ఇంటికైతే వస్తుంది అనేసి అయితే అంటారు కదా. మా ఊర్లో ఉండేటప్పుడు కూడా మేము వేసేవాళ్ళం. ఇంకా ఫైనల్గా నేనైతే ఇలా వేసాను అనమాట ముగ్గుని. ఇంకా బయట మొత్తం కూడా అలికి పెట్టాను. అవన్నీ కూడా ఈరోజు బుధవారం నైటే కంప్లీట్ చేసేవాలి. తెల్లవారితే ఏకోజామున లెగిసి ఇంకా గురువారం పూజ అయితే చేసుకోవాలి కాబట్టి అమ్మ అయితే అలా ట్రై చేసిందనమాట. వీడియో నచ్చితే like, share and subscribe. Bye bye, thank you.